హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను ఇటాలియన్ ఆకుతోటి మనం అదేనండి బ్రెజిల్, ఇటాలియన్ బ్రెజిల్ ఏదో అంటారు కదా, అది మా ఇంట్లో ఉంది చెట్టు. దీంతో మనం చుక్క రొట్టెలాగా అదే పరాటాలా చేసుకోవచ్చండి. ముందుగా ఆకును శుభ్రంగా కడిగేసుకొని, అదే తులసి ఆకులాగా ఉంటుందండి, దీన్ని సలాడ్ కాట్లకి వాడతారు కదా అదండి. ఆకును శుభ్రంగా కడిగేసుకొని అందులోనే ఉప్పు, పన్నీర్ ముక్క, 2 పచ్చిమిరపకాయలు, 2 వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకోండి. వేసుకొని కొద్దిగా నూనె వేసుకొని గ్రైండ్ చేసుకోండి. టేస్ట్కి తగ్గ ఉప్పు అది వేసుకొని కొద్దిగా నూనె వేసుకొని గ్రైండ్ చేసుకోండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. అందులోనే ఒక మెత్తటి బంగాళాదుంప కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చేసుకున్న ముద్ద ఇలాగా తీసుకొని పక్కన పెట్టుకోండి. మనం చపాతీ పిండి నాకైతే డిన్నర్ కని చేసుకున్నానండి ఇది, కానీ హెల్త్కి మంచిదని అంటారండి. మీరు ట్రై చేయండి. అంటే వెయిట్ లాస్ అవ్వడానికని కూడా ఇది తింటారు కాబట్టి మీరు ట్రై చేయొచ్చు. నేనైతే 3 స్పూన్లు చపాతీ పిండి, అదేనండి గోధుమ పిండి వేసుకొని కలుపుకున్నాను. అందులో ఉప్పు, నూనె వేసుకొని కలుపుకున్నాను. ఇలా కలుపుకొని ఇలా స్టఫింగ్, అందులో స్టఫింగ్ పెట్టేసుకున్నాను. ఈ పన్నీరు ఇవన్నీ కలిపింది మిశ్రమం ఇలా స్టఫింగ్లా పెట్టుకొని చపాతీలాగా చేసుకొని ఇలా గట్టిగా ఒత్తుకోండి ఒకసారి. రాత్రి 9:30 10 అయిందండి నేను చేసుకోవడం. ఇలా చపాతీలాగా కాల్చుకోండి అటు ఇటు. దీనికి నెయ్యి వేయండి, నూనె వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేస్తే మనకు ఫ్లేవర్ పోతుంది, టేస్ట్ పోతుంది వెన్న వేసుకున్నా. కాబట్టి నూనె వేసుకొని తినండి, అది హెల్త్కి కూడా మంచిది. మనకి ఎక్కువ నెయ్యిలు, బటరు అవి ఎక్కువ వాడుతున్నాము ఈ మధ్యకాలంలో. మసాలాలు అవన్నీ తగ్గించుకొని ఇలా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా. దీనికి కూర నేను బంగాళాదుంప పులుసులా చేశాను కదండి, అది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. బంగాళాదుంప పులుసు, మ్యాంగో స్వీట్ పులుసు అండి, అది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అది పెరుగన్నంలోకి బాగుంటుంది, పరాటాల్లోకి బాగుంటుంది మ్యాంగో పులుసు. ఆల్రెడీ నేను వీడియో పెట్టేసానండి, మీరు ట్రై చేయండి. అదే మ్యాంగో బెల్లం అంటూ కొడితే వస్తుంది మ్యాంగోది, దాంట్లో పులుసు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఏదో టైంపాస్కి నేను ఇలా పెడుతున్నానండి. నాకు పెట్టడం కూడా సరిగ్గా రాదు, మా పాప నేర్పింది కొద్ది కొద్దిగా అలా ఏదో టైంపాస్ నాకు ఉంటుంది కదా అని పెడుతున్నాను. మీరందరూ ఆదరిస్తున్నారని ఆనందపడుతున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా పరాటా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఇది వెయిట్ లాస్కి చాలా మంచిదండి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you.